స్థానికంగా ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే గతంలో రెండు వేల ఆరు రెండు వేల ఐదులో అటవీ హక్కుల చట్టం అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు జైంట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్తో కమిటీ ఏర్పాటు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కమిటీ ఏర్పాటు చేసి గతంలో ఇరవై ఏడు మందికి పాస్బుక్లు ఇవ్వడం జరిగింది రిజర్వ్ ఫారెస్ట్ అలాగ ఉంది బౌండరీస్ వాళ్ళే చూపించిపోయారు దాంతోపాటు సోషల్ ఫారెస్ట్ అలాగ ఉంది సంబంధించిన పేపర్స్ అన్ని యాక్ట్ కలెక్టర్ కలెక్టర్కి ఇచ్చిన కామ్రేడ్స్ పేపర్స్ కి ఇచ్చిన ఫారెస్ట్ ఇచ్చిన సంబంధించిన అన్ని కమిటీ పేపర్స్ అన్ని సంబంధించిన ఉన్నాయి అటవీ హక్కుల చట్టం ప్రకారంగా అందరికీ ఎలిజిబుల్ ఉన్నటువంటి అందరికీ పట్టా పాస్బుక్లు ఇవ్వడం జరిగింది కానీ ఈరోజు స్థానికంగా పక్కన ఉన్నటి నిన్న మొన్న తాండలో ఒక మనిషి మొన్న మంగేనాయక్ అనే క్యాండిడేట్ చనిపోయాడు చనిపోయిన తర్వాత ఈ కాలువలకు వర్షాలకు మొత్తం రోడ్డు కొట్టుకుపోతే గవర్నమెంట్ తీసుకొచ్చి మున్సిపాలిటీ జేసీబీ తీసుకొచ్చి సాఫ్ చేసుకుంటే ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ పనులకు చేసుకుని తీసుకొచ్చిన జేసీబీ తీసుకొచ్చి తీ చేయడం అంతే ఎంతవరకు కరెక్టు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఉన్నటువంటి స్థానిక సమస్యలనే తొలగించి ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్లతో మాట్లాడి ఈ మాపై దాడులు ఉన్నటువంటి దాడులు చేయకుండా మాకు ఈ రక్షణ కల్పిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము గతంలో ప్రభుత్వము రెండు వేల ఆరు ఫైల్ నెంబరు ఒకటి ఏడు సున్నా ఒకటి నాలుగు భట్టాచార్య సింగ్ అనేది సెక్రటరీ జాయింట్ సెక్రటరీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఆ కమిటీకి సంబంధించిన ఫైల్స్ అన్ని మనతో ఉన్నాయి మీ కాపీ చూపియడం జరుగుతుంది దాంతోపాటు కలెక్టర్ గారికి గతంలో ఉన్నటువంటి ఫైల్ ఇచ్చాము మనం ఎప్పుడు ఇచ్చామంటే ఫైల్ నెంబరు ట్వంటీ ట్వంటీ ఎయిట్ బై టెన్ అప్పుడు ఇచ్చాము దాంతోపాటు ఆర్డియో గారికి జీ ఫైల్ నంబరు ఎనభై థర్టీ ఫోర్ సరే నెంబర్ బై థర్టీన్ ట్వెల్వ్ ఇచ్చాము ఫారెస్ట్ వారికి ఫైల్ నెంబర్ థర్టీ థర్టీ ఫోర్ బై సు సి బై టూ థౌసండ్ సిక్స్ అండ్ టూ థౌసండ్ సెవెన్ సెవెన్లో ఇచ్చాము ఫైల్ ఈ గతంలో ఉన్నటువంటి ఫైల్స్ అనే పేపర్ మొత్తంలో ఉన్నాయో సంబంధించిన మీరు గిట్ల వీడియో క్లిప్పింగ్ తీసుకోండి అన్నీ ఉన్నాయి సంబంధించిన పేపర్స్ అన్నీ ఉన్నాయి ఆయన కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఫైల్ ఇచ్చాము రెండు వేల ఐదు రెండు వేల ఆరులో గతంలో ఉన్నటువంటి మధుసూన సార్ ఉన్నప్పుడు వాళ్ళు ఉన్న ప్రేర్లు మనకు ఇవ్వడం జరిగింది ఆ టైంలో మాకు అందరికీ కమిటీ ఏర్పాటు చేసి ఎంఆర్ఓ గారు కాపీ ఇచ్చారు కమిటీ కమిటీ ఏర్పాటు చేసుకోనికి సంబంధించిన ఎంఆర్ఓ గారు కాపీ ఇచ్చారు కమిటీ ఫారెస్ట్ జాయింట్ కమిటీ వేయడం జరిగింది ఈ సంబంధించిన పేపర్స్ అన్నీ ఉన్నాయి జాయింట్ ఫారెస్ట్ కమిటీ యాక్ట్ దాంతోపాటు సంబంధించినటువంటి ఫారెస్ట్ కమిటీ ఆడియో కమిటీ రెవెన్యూ కమిటీ అందరికీ కలుసుకొని ట్రైబల్ కమిటీ మూడు క జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని స్థానికంగా ఉన్నటువంటి కమిటీ ఏర్పాటు చేసుకొని పట్ట పాజులు జరిగింది కాబట్టి తక్షణమే ప్రభుత్వము స్పందించి ఉన్నటువంటి స్థానిక సమస్యలను తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది రెండు వేల ఐదు ఆరు అడవి హక్కు చట్టం ప్రకారము అప్పట్లో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంటు ఎవరైతే భూమి ఎవరు దున్నుతారో వాళ్ళకే పట్టా పట్టాలు భూమి దున్నే భూమి అని నిదానంతో అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది కానీ ఈరోజు ఇక్కడ స్థానిక జిల్లా హెడ్ క్వార్టర్లో కూటవేత దూరంలో ఉన్న దశాబ్దాల కింద ఉన్న తాండను ఈరోజు నీళ్ళు నీళ్ళ బోర్ గురించి కానీ నల్లల గురించి కానీ తవ్వు గుంతలు తవ్వుతే వాళ్ళ మీద ఫారెస్ట్ వాళ్ళు పెత్తనం చెలాయించి అక్రమ కేసులు చలా బనాయించడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు దీని మీద స్థానిక అధికారులు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి ఇక్కడ ఎలాంటి ఈ ఎవరైతే అక్రమ కేసులు బనాయిస్తున్నారో ఫారెస్ట్ అధికారులనో వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకొని ఇక్కడ ఉన్న సమస్యలను తొలగించి శాశ్వత పరిష్కారం ఈ తాండకు చేయాలని మరోసారి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఇది రోడ్ కోసమని నిన్న తీసిండ్రు నిన్న పోచే వరకు ఇంకా ఫారెస్ట్లో వచ్చి తీసుకుపోయిండ్రు మాకు రోడ్డు కావాలి మాకు పోవాలంటే ఏమన్నా చేయాలంటే మాకు రోడ్డు లేదు రోడ్ కోసమని మాకు ఇది బాట కావాలి సార్ ఇది చానలా సార్ లేదు లేదంటే పది పది శనిమిది సంవత్సరాలు లాయ ఛానయి మాకు రోడ్ లేదు నిన్న నిన్ను తెస్తే మొత్తం బాట తీసిండ్రు ఇంకా చేసిపో వచ్చి వాడుకోపోయిండ్రు సార్ ఫ పారెస్టర్లో వచ్చిండ్రు చెప్పిండ్రు ఎవరికి చెప్పినారు ఏమో కానీ ఫారెస్టర్లో అయితే వచ్చి పెట్టుకోపోయినాడు మా ముందలే మేము నేను ఇంటి కానీ